రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశం కోసం చేసిన సేవలు, త్యాగాలను స్మరించుకుంటూ వారి జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని శుక్రవారం ఒంగోలులోని హెచ్సిఎం కళాశాల సెంటర్ కలెక్టర్ కార్య కార్యాలయం కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ దామచర్ల సత్య, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, పలు సంఘాల నేతలు కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని వారు దేశం కోసం చేసిన సేవలు, త్యాగాలు మనందరం మననం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ ఈరోజు భారతదేశం అభివృద్ధి పథంలో ఉందంటే మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అన్నారు. సంతనూతలపాడు శాసనసభ్యుడు బిఎన్ విజయకుమార్ మాట్లాడుతూ ఈ రాజ్యాంగ రచనతో పాటు రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన వ్యక్తి అంబేద్కర్ అన్నారు. అన్ని వర్గాల ప్రజలు రిజర్వేషన్ ఫలాలు అందించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అన్నారు. ఈ కార్యక్రమానికి S C corporation E D Arjun Naik, D D social welfare Shri Lakshman Naik, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి శ్రీమతి అంజల, వివిధ దళిత సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాయిస్ బాగా వచ్చారు.
నమస్కారం. Father of Indian constitu constitution Dadasaheb doctor Ambedkar గారి సిక్స్టీ సెవెంత్ వర్ధంతి సంబంధ సందర్భంగా ఈరోజు ఆయన స్టాచ్యూకు నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన మన దేశం కోసం చేసిన సేవలన్నీ, త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు సాగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా ఒంగోలులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఘనంగా నివాళులు అర్పించారు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున, ప్రజల తరపున. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి ఎంతో మంచి పనులు, అభివృద్ధి, సంక్షేమము, పేదవాళ్ళు, బడుగు బలహీన వాళ్ళని డెవలప్ చేయటంలో ఆయన ఎంత ముందున్నారో మనందరికీ తెలుసు. మన కాన్స్టిట్యూషన్ రాయటమే కాకుండా రిజర్వేషన్ విషయంలో ఇటు ఎస్సీ ఎస్టీలకే కాకుండా బీసీలకి, ఉమెన్కి, అదేవిధంగా ఈరోజు ఈబీసీ అంటే బడుగు ఓసీలలో కూడా ఎకనామికలీ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్స్ కల్పిస్తున్నామంటే ఇవన్నీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చొరవలని మన అందరం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుడి తర్వాత అంత పెద్ద మనిషి ఆయన. అందుకని మనము పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, రీజనల్ అతీతంగా అలాంటి వ్యక్తుల్ని, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరు, దాని తర్వాత జ్యోతిరాబాయి పూలే, జగ్జీవన్ రామ్ లాంటి వ్యక్తుల్ని మనం గౌరవించటం అది మన కర్తవ్యం అని సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరము మన మన ఊరికి కానీ, మన జిల్లాకు కానీ, మన మనుషులకు కానీ సేవ చేయాలని ఆశిస్తూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటాను.
నమస్కారం. ఈరోజు మన భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలులో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు కానీ, కలెక్టర్ గారు, అలాగే మేయర్ గారితోటి ఒక గొప్ప అవకాశం, తొలిసారిగా ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్ హోదాలో అర్పి నివాళులర్పించడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా భారతదేశం ఈరోజు ఇలా ఉందంటే ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనందరం ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకు సముచిత న్యాయం కానీ, బడుగు బలహీన వర్గాలకి గతంలో ఎలా ఉండేదో ఆ రోజు ఆయన చూపిన చొరవతోటి ఈరోజు వాళ్ళ జీవితాల్లో కూడా ఒక వెలుగునొచ్చి అందరికీ కావాల్సిన వ్యక్తి అంబేద్కర్ గారు అని కూడా తెలియజేసుకుంటూ ఒక గొప్ప మహానుభావుడికి నివాళులర్పించే అదృష్టం కలిగించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న కీర్తిశేషులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం ఒకటే కాదండి, వారి యొక్క జీవితంలో హిందూ కోడ్ బిల్లు ముఖ్యంగా ఈ రోజున మనకి ఈ యొక్క చట్టాలన్నీ కూడా నెరవేరుతున్నాయనంటే ముఖ్యంగా మహిళల కోసం మొట్టమొదటి న్యాయశాఖ మనిషిగా ఉండేటప్పుడు మరి మహిళల కోసం వారు ఎంతగానో పాటుపడ్డారు. ఆయన సంఘ సంస్కర్త, మరి మహిళల్ని ఎక్కువగా చదువు చదువు విషయంలో అయితేనేమండి, అలాగే వాళ్ళకి ఈ రోజున మనం అనిపిస్తున్నటువంటి ఆస్తి హక్కు అనేవి ఆ రోజుల్లోనే వారికి ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా మహిళలకి న్యాయం జరిగే విషయంలోనూ కూడా ఎక్కువగా అంబేద్కర్ గారు ఎక్కువ సేవలు చేయడం చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక వారిని మన యొక్క భారతదేశంలోనే కాదు ప్రపంచ మేధావిగా కూడా పేరుగాంచారు. ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఈ రోజున మరి అమెరికా లాంటి దేశాలు, అమెరికా, బ్రిటన్ ఇవన్నీ దేశాలు కూడా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూలు వారి యొక్క పార్లమెంట్లో కానివ్వండి, అలాగే లైబ్రరీలో కూడా వారు పెట్టి వారికి ఎంతగానో గౌరవించడం అనేది నిజంగా మనం చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి మన అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మరి వెనుకబడిన వర్గాలకి కానివ్వండి, అలాగే సమసమాజ స్థాపన కోసం చేసిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేసి మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా మరి ముందుకు పోవడం అనేది మనము అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.